సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అనమాట. కాంట్రాక్ట్ ఉద్యోగుల పదవీ కాలం పొడిగింపు వచ్చే ఏడాది మార్చి ఆఖరుకు నెలాఖరు వరకు కూడా ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ. రాష్ట్ర స్థాయిలో వివిధ శాఖల్లోనూ జిల్లా స్థాయిల్లోని వివిధ కార్యాలయాల్లోనూ పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగుల పదవీ కాలం ఏడాది పాటు పొడిగిస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఏడాది మార్చి నెల ఆఖరుతో కాంట్రాక్ట్ ఉద్యోగుల పదవీ కాలం ముగిసింది. అయితే వివిధ శాఖలతో పాటు జిల్లా స్థాయి కార్యాలయాల కోరిక మేరకు కాంట్రాక్ట్ ఉద్యోగుల పదవీ కాలం వచ్చే ఏడాది మార్చి నెలాఖరు వరకు కూడా పొడిగిస్తూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి చిరంజీవి చౌదరి గారు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారనమాట. సో ఈ నేపథ్యంలో మరొక ఏడాది పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్మికులందరూ కూడా, అంటే ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఈ ఉద్యోగులందరికీ కూడా ఆర్థిక శాఖ అయితే శుభవార్త చెప్పిందనమాట. సో ఇటువంటి చెప్పడం గల కారణం ఏంటంటే ఎన్నికలు అనమాట. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఉద్యోగులకైతే వరుస తాయిలాలు అయితే ఇస్తూనే ఉన్నారు. సో ఉద్యోగులకు సంబంధించిన అన్ని బెనిఫిట్స్ కూడా తొందరలోనే వస్తాయని కూడా మనకైతే అర్థమైపోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.